హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్లి అంటేనే ఒకరి కోసం మరొకరు సర్దుకుపోవడం కథనం గురించి తెలుసుకుందాం. నాన్న టిఫిన్ సరిగా తినలేదు, ఫీవర్గా ఉందన్నారు. మనిద్దరం వెళ్ళిపోతే ఆయనను కనిపెట్టుకునేవారు ఉండరు. ఒకవేళ టెంపరేచర్ ఎక్కువైతే ఆయన మనకు ఫోన్ చేయడానికి కూడా మొహమాట పడతారు. ఈ వయసులో అమ్మ ఉంటే అంటూ మనోహర్ స్వరం రుద్ధమైంది. ఏంటి మనో, చిన్నపిల్లవాడిలా కాస్త జ్వరానికే కంగారు పడాలా? ఇప్పుడు టాబ్లెట్ వేసుకున్నారు కదా, కాసేపటికి జ్వరం తగ్గిపోతుంది. కాఫీ ఫ్లాస్కోలో పోసి ఆయన మంచం పక్కనే పెట్టాను. సాయంత్రం వచ్చేటప్పుడు బ్రెడ్ తెస్తాను. నాకు ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళిపోతాను. నువ్వు కాసేపు ఆగి వస్తావా అంది మాధవి. ఈ రోజుకి నువ్వు ఇంట్లో ఉంటే బాగుండేది మాధవి. నాన్న అనారోగ్యంతో ఒంటరిగా ఉంటే నేను నా వర్క్ సరిగా చేయలేను. మానేద్దామా అంటే అర్జెంట్ ప్రాజెక్ట్ ఉంది. నో వే మనోహర్, నేను తప్పనిసరిగా వెళ్ళాలి. Don't think otherwise. నేను బయలుదేరుతున్నా. చేసేదేం లేక పదా నేను కూడా వస్తున్నా అంటూ లంచ్ బాక్స్ తీసుకుని తండ్రి గదిలోకి నడిచాడు. నాన్న మేము వెళ్తున్నాం, మీరు జాగ్రత్త. జ్వరం తగ్గిన తర్వాత తినగలిగినంత మటుకు లంచ్ తీసుకోండి. తినలేకపోతే ఫ్రూట్స్ తినండి. ట్యాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోవద్దు. నేను మధ్యలో గుర్తు చేస్తానులే అంటూ పడుకున్న తండ్రి ప్రకాశం పక్కన కూర్చొని అన్నాడు మనోహర్. ఈ మాత్రం జ్వరానికే నాకేం కాదులే, వెళ్ళిరండి మీరిద్దరూ అంటూ లేచి కూర్చున్నారు. జాగ్రత్త మామయ్య గారు అంటూ మాధవి, ఆ వెనకే మనోహర్ కారు వద్దకు వెళ్ళారు. దారిలో మనోహర్ అన్యమనస్కంగా ఉండటం మాధవి గమనించింది. కానీ ఆఫీస్ మూడులో ఉండటంతో ఏమీ అడగలేదు. మనోహర్, మాధవి ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. ఇద్దరికీ పెళ్ళై ఏడాదైంది. పెళ్ళైన నెలకే జాబ్లో ప్రమోషన్స్ వచ్చాయి. ఇద్దరూ బిజీ అయిపోయారు. ఇప్పట్లో పిల్లలు వద్దనుకొని కెరీర్ వైపే దృష్టి పెట్టారు. దురదృష్టవశాత్తు మనోహర్ తల్లి నెల క్రితం చనిపోయింది. మనోహర్ పెళ్లి కన్నా ముందే అతడి చెల్లెలు శ్వేత పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తండ్రి ఒక్కడిని ఆ ఇంట్లో ఉంచడం ఇష్టం లేక సిటీకి తీసుకొచ్చాడు. భార్య వియోగంలో ఉన్న తండ్రిని కనిపెట్టుకొని మాధవి ఇంటి పట్టున ఉంటే బాగుండును అని మనోహర్ కోరిక. తన వంతు ధర్మంగా ఇంటి పనులు నిర్వర్తిస్తోంది కదా, ఇంకా పూర్తిగా ఇంటికి అంకితం అవడమేమిటి అని మాధవి అభిప్రాయం. మాధవి ఆఫీస్ బిజీలో పడి మామగారి అనారోగ్యాన్ని మర్చిపోయింది. రోజు కంటే చాలా ఆలస్యంగా ఇల్లు చేరింది. కిచెన్లో బ్రెడ్ కాలుస్తున్న మనోహర్ని చూసి, హాయ్ మనోహర్, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి? బ్రెడ్ స్టవ్ పై ఎవరికి అని అడిగింది. మనోహర్ ఒకసారి తలెత్తి చూసి మాట్లాడకుండా పనిలో నిమగ్నమయ్యాడు. మాధవికి అప్పుడు గుర్తొచ్చింది మామగారికి జ్వరమని, తను వచ్చేటప్పుడు బ్రెడ్ తెస్తానందని. Oh I am sorry Manohar, meeting టెన్షన్లో మర్చిపోయాను. పోనీలే, నాకు గుర్తు లేకపోయినా నువ్వైనా బ్రెడ్ తెచ్చావు.
మామయ్య గారికి జ్వరం తగ్గలేదా? ఎలా ఉన్నారు? అంది గిల్టీగా. మనోహర్ మాట్లాడకుండా ప్లేట్లో బ్రెడ్డు, పాలు గ్లాసులో పోసుకొని తండ్రి రూము వైపు నడిచాడు. అతని వెనకే మాధవి వెళ్ళింది. ఎలా ఉంది మామయ్య గారు అని పలకరించింది. కళ్ళు తెరిచి కోడలి వంక నీరసంగా చూసి పర్వాలేదన్నట్టుగా తల ఊపారు. లేవండి నాన్న, ఈ బ్రెడ్ తిని పాలు తాగండి అని చేయి ఆసరా ఇచ్చి లేపాడు మనోహర్. వద్దు అంటున్నా బలవంతంగా అవి తినిపించి పాలు తాగించాడు మనోహర్. ఇక కాసేపు పడుకోండి అని పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. ఇదంతా అయ్యేదాకా మాధవి అక్కడే ఉంది. ఇక మీరు వెళ్ళండి, అవసరమైతే పిలుస్తా అన్నారు ప్రకాశం గారు. ఇద్దరూ అక్కడ నుండి బయటకు వచ్చేశారు. మనోహర్కి కోపం వచ్చిందని గ్రహించిన మాధవి సంజాయిషీ ఇవ్వబోయింది. కానీ మనోహర్ అందుకు అవకాశం ఇవ్వలేదు. ఆ రాత్రి మనోహర్ తండ్రి వద్దంటున్నా వినకుండా ఆయన రూంలోనే పడుకున్నాడు. ఆ మరుసటి రోజు కూడా ప్రకాశం గారికి జ్వరం తగ్గకపోవడంతో బ్లడ్ టెస్ట్ చేయించాడు. మలేరియా జ్వరంగా నిర్ధారించారు. డాక్టర్ టైంకి మందులు వేసి జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. మనోహర్ మాధవిని అడగకుండానే తనే ఆఫీస్కి లీవ్ పెట్టుకుని ఇంటి దగ్గర ఉండిపోయాడు. అదేమిటి మనోహర్, నాకు మాట మాత్రంగానైనా చెప్పలేదే, నేను 2 రోజులు లీవ్ పెట్టేదాన్నిగా మాధవి కాస్త కోపంగా అంది. ఎందుకులే నిన్ను కష్టపెట్టడం, ఆయన మా నాన్నగారు కదా, నేనే చూసుకోవాలి నిష్ఠూరంగా అన్నాడు మనోహర్. అదేం మాట, ఆఫీస్లో అర్జెంటు మీటింగు ఉండడంతో ఆ రోజు ఉండలేకపోయాను. వర్క్ తెలియని వాళ్ళకైతే వివరంగా చెప్పవచ్చు. నువ్వు అన్నీ తెలిసి ఇలా మాట్లాడుతున్నావేంటి? నేను అసలు ఏమీ చేయడం లేదా? నీకు నాన్నగారైతే నాకు మామగారు కాదా? నీతో పాటు వెళ్తున్నాను, నీతో పాటు వస్తున్నాను, వచ్చిన దగ్గర నుండి వెళ్ళేదాకా ఇంట్లో నేను చేయగలిగిన పని చేస్తున్నాను అంటూ రెచ్చిపోయింది మాధవి. ఇంట్లో పని పని మనిషి చేస్తుంది, వంట మాత్రమే నువ్వు చేసేది. మొన్నటిదాకా కర్రీ పాయింట్ నుండి కర్రీస్ నేను వచ్చేటప్పుడు తెచ్చేవాడిని. నాన్నగారు వచ్చిన నాటి నుండే బయట వంటలు ఆయన తినలేరని ఇంట్లో వండుకుంటున్నాం. అది నేను హెల్ప్ చేయకుండా అంతా నువ్వే చేస్తున్నావా? ఏదో పెద్ద చేస్తున్నాను చేస్తున్నాను అంటున్నావు, ఏంటి నువ్వు చేసేది అంటూ కోపంగా అన్నాడు మనోహర్. రోజు నువ్వు హెల్ప్ చేస్తున్నావా? తొందరగా వచ్చిన రోజు చేస్తావు, రాని రోజు ఎవరు చేస్తున్నారు? ఉదయం నుండి సాయంత్రం దాకా వర్క్ చేసి మళ్ళీ ఇంట్లో 2 రకాల వంటలు మర్యాదలు చేయాలంటే నేను మనిషినా రోబోట్నా? సరే, నిన్ను ఎవడు కష్టపడమన్నాడు? నువ్వు జాబ్ మానేయి. నా శాలరీ మనం లగ్జరీగా బతకడానికి చక్కగా సరిపోతుంది. ఇంటి పట్టున ఉండి నాన్నగారిని చూసుకో, నాకు నచ్చినట్లుగా ఉండు, అదే 10,000 అంటూ మనోహర్ గట్టిగా అన్నాడు. నేనెందుకు జాబ్ మానేయాలి? నేను ఈ పొజిషన్కి వచ్చాను అంటే ఎంత కష్టపడి ఉంటాను? అదంతా బూడిదలో పోసిన పన్నీర్ అవ్వాలా?
వంటలక్కలా మారి నీకు మీ నాన్నగారికి సేవలు చేయాలా? అంతకన్నా గట్టిగా అరిచింది మాధవి. నోర్ముయ్ అని ఏదో మాట్లాడబోతున్న మనోహర్కి గుమ్మం పట్టుకుని తమ వంకే చూస్తున్న తండ్రి కనిపించి ఆపేశాడు. మనోహర్, నా గురించి గొడవ పడుతున్నావా? నేను ఊరికి వెళ్ళిపోతాను నీరసంగా అన్నారు ప్రకాశం గారు. మీరు ఎవరి కోసమూ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు నాన్న, నేను మిమ్మల్ని చూసుకోగలను. మీరు ఇంకేమీ పట్టించుకోవద్దు. పదండి, రెస్ట్ తీసుకుందురు గాని అంటూ మనోహర్ ఆయన చెయ్యి పట్టుకొని అన్నాడు. మామయ్య గారు, నాకు మీరంటే కోపమేమీ లేదు. నేను జాబ్ మానేసి ఇంట్లో ఉండలేను. నాకు చేతనైనంతలో మీకు చేసి పెడతాను. పని మనిషికి ఇంకాస్త జీతం పెంచి ఇంట్లో ఉండమంటాను. అంతేకాని ఆయన అలా మాట్లాడితే నాకు కష్టంగా ఉంటుంది అంది మామగారితో మాధవి. ఆ అమ్మాయి చెప్పింది రైటే కదా మనోహర్, ఇంత చదువుకున్నది ఇంట్లో ఉండడానికా? నువ్వు లీవ్ పెట్టక్కర్లేదు, వెళ్ళిపో, నేను చూసుకోగలను అంటూ మాట్లాడలేకపోతున్నారు ప్రకాశం గారు. తను ఏం మాట్లాడినా తండ్రి మనసు నొచ్చుకుంటుందని మనోహర్ మౌనంగా తల ఊపి తండ్రిని తీసుకెళ్లి పడుకోబెట్టాడు. ప్రకాశం గారి జ్వరం తగ్గుముఖం పట్టింది. మనోహర్ ఆఫీస్కు వెళ్తున్నాడు. మనోహర్, మాధవి ఇద్దరూ ఇల్లు చేరేసరికి రాత్రి అయిపోతుంది. వీళ్ళు వచ్చేసరికి ప్రకాశం గారే రైస్ కుక్కర్ పెడుతున్నాడు. ఆయన చేతనైనట్లుగా వంట చేస్తున్నాడు. ఆయన తినేసి వీళ్ళ కోసం ఎదురు చూస్తుంటారు. అదంతా మనోహర్కి కష్టంగా అనిపిస్తుంది. ఆయనకి కోడలు చేసి పెట్టాల్సింది పోయి ఆయనే ఎదురు తమకు పనులు చేస్తున్నారు. మీరెందుకు చేస్తున్నారు మామయ్య గారు? నేను వచ్చాక వంట చేస్తానుగా అని మొదట్లో మాధవి మామగారితో అంది. మీరు రావడం ఆలస్యం అవుతుంది కదమ్మా, నాకు పెందలాడే తినకపోతే అరగదు. అయినా ఇంట్లో ఉండి చేసేదేముంది, పై పనంతా పనమ్మాయే చేస్తుంది, నాకేం కష్టమవడం లేదు అన్నారాయన. అంతే, ఇక పట్టించుకోవడం మానేసింది మాధవి. మాధవి ప్రవర్తన సహించలేని మనోహర్ ఆమెపై చిరాకును పెంచుకున్నాడు. ఇద్దరిలోనూ అవగాహన లోపం ఏర్పడింది. పరస్పరం వాదులాడుకోవడం, మాటామంతి లేకుండా ఎడముఖం పెడముఖంతో దూరం దూరంగా పడుకోవడం ఎక్కువైంది. ముద్దు ముచ్చట కరువైంది. ఇదంతా గమనిస్తున్న ప్రకాశం గారు ఇద్దరికీ విడివిడిగా నచ్చచెప్పడానికి ప్రయత్నించారు. లాభం లేకపోయింది. ఇద్దరినీ కలిపి కూర్చోబెట్టి ఒకరి ఇష్టాయిష్టాలను మరొకరు గౌరవించాలని హితబోధ చేశారు. మాధవి అయితే ఉద్యోగం మానడం, అతని మాటలకు తల వంచడం రెండూ నేను చేయను అని తేల్చి చెప్పేసింది. కుటుంబ బంధాల కన్నా ఉద్యోగం ఎక్కువ అనుకున్న ఈ అమ్మాయి నాకు వద్దు. బాధ్యతలు నిర్వర్తించడాన్ని తలవంచడం అనుకోవడం మూర్ఖత్వం. తను ఆ విషయం అర్థం చేసుకునే వరకు నేను ఇలాగే ఉంటాను అన్నాడు మనోహర్. పోనీ నేను మన ఇంటికి వెళ్ళిపోతాను, నా వల్ల మీ మధ్య గొడవలు వద్దు అన్నారు ప్రకాశం గారు. మీరు అలా అంటే నేను చాలా బాధపడతాను నాన్న. అలా అనుకుంటే అసలు పెళ్లి చేసుకునేవాడిని కాదు. సమస్య అంతా దీనిలోనే ఉంది. అవసరమైతే దీనినైనా వదిలేస్తాను కానీ మిమ్మల్ని దూరం చేసుకోను అన్నాడు మనోహర్. మర్యాదగా మాట్లాడు, దాన్ని దీన్ని అంటే ఎవరూ పడరు. నువ్వు వద్దంటే ఎవరూ పట్టుకొని వేలాడరు. నేను ఈ క్షణమే వెళ్ళిపోతాను అంటూ మాధవి దూకుడుగా అంది.
వెళ్ళిపో, ఎవరు బతిమాలేవారు లేరు అంతకన్నా స్పీడుగా అన్నాడు మనోహర్. నువ్వు ఇల్లు కదిలావంటే చచ్చినంత ఒట్టే అని ప్రకాశం గారు మాధవిని బలవంతంగా ఇల్లు కదలకుండా ఆపారు. విషయం మాధవి తల్లిదండ్రుల దాకా వెళ్ళింది. వాళ్ళు కూడా ఇద్దరికీ చాలా రకాలుగా నచ్చచెప్పడానికి ప్రయత్నించారు. విముఖత ధోరణి ప్రబలంగా పేరుకుపోవడంతో ఆ జంటకు హితబోధలు నచ్చలేదు. అంతలో మాధవికి విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చింది. దగ్గరగా ఉండి పోట్లాడుకునే దానికన్నా దూరంగా ఉంటేనన్నా ఒకరిపై మరొకరికి ద్వేషం తగ్గి ప్రేమగా మారుతుందేమోనని ఆలోచన పెద్దవాళ్లకు వచ్చింది. మనోహర్ అంగీకారంతో సంబంధం లేకుండానే మాధవి విదేశాలకు వెళ్ళిపోయింది. తామొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లు పెద్దవాళ్ల ఆలోచనలు తలకిందులయ్యాయి. మాధవి విదేశాలకు వెళ్ళాక ఇద్దరి మధ్య గొడవలు మరింత పెరిగాయి. ఫోన్లో తిట్టుకునేవారు, వాట్సాప్ ద్వారా వాదులాడుకునేవారు. అలా ఒకరంటే మరొకరికి విముఖత పెరిగి విడాకులు తీసుకోవాలనుకునే దాకా వచ్చింది. ఇద్దరూ వారి వారి పెద్దలకు అదే చెప్పారు. వారి అంగీకారంతో నిమిత్తం లేకుండా తమ నిర్ణయాన్ని ప్రకటించారు. మాధవి విదేశాల నుండి తిరిగి వచ్చాక విడాకులకు అప్లై చేసుకుంటానని చెప్పేసింది. నాది అదే నిర్ణయం అని మనోహర్ కూడా తీర్మానించాడు. అన్నట్టుగానే మాధవి తిరిగి వచ్చాక కోర్టులో విడాకుల కోసం పిటిషన్ వేసింది. విడాకులు వచ్చాయి. ఎవరి జీవితాలు వారివిగా విడిపోయారు. ఇద్దరికీ కొంతకాలం చాలా హాయిగా అనిపించింది. ఇష్టం వచ్చినంతసేపు వర్క్ చేసుకోవచ్చు, బయట తిరగవచ్చు, సరదాగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయవచ్చు. బాధ్యతల బరువు లేకపోవడంతో రిలీఫ్ అనిపించింది. 2 నెలలు అయ్యేసరికి ఏదో వెలితి మొదలైంది. మన కోసం ఎదురు చూసేవారు, నీ జీవితం నాది అని తోడు పంచుకునే వ్యక్తి లేని లోటు తెలియసాగింది. ఇప్పుడు ఇద్దరిలో ఒకే ఆలోచన, మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అని. ఆలస్యం ఎందుకు, వేట మొదలుపెట్టారు. మ్యాట్రిమోనీలో గాలింపు పరిచయస్తులు, బంధువులు, స్నేహితులలో ఎవరూ తమకు సరిజోడు అని వెతకడం మొదలుపెట్టారు. ఆ వెతుకులాటలో ఇద్దరికీ తమకు తెలియని నిజాలు బయటపడసాగాయి. అప్పటి వరకు తాము ఎదుటి వ్యక్తిలో నచ్చనివి మాత్రమే చూసి ద్వేషాన్ని పెంచుకున్నామని, దుర్గుణాలను తవ్వడం వల్ల సద్గుణాలను మర్చిపోయామని అర్థమైంది. మాధవికి ఎవరిని చూసినా వాళ్ళకన్నా మనోహర్లోనే పాజిటివ్ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసరంగా తొందరపడ్డాను అనే భావం కలగసాగింది. పెళ్లి అంటేనే ఒకరి కోసం మరొకరు సర్దుకుపోవడం అని అర్థమైంది. మామగారి కోసం ఉద్యోగం మానేయడమంటే తల వంచడం అనుకుందే తప్ప బాధ్యతగా భావించలేదు. ప్రత్యామ్నాయంగా అందుకు అనుకూలమైన మరో పని వెతుక్కోవడం చేయలేదు అని పదే పదే మనసులో మదనపడసాగింది. మనోహర్కి కూడా తను ప్రవర్తించిన తీరు తనకే చిరాకు కలిగించసాగింది. జీవిత భాగస్వామి ఆలోచనలను గౌరవించి సరైన నిర్ణయం తీసుకోవాల్సిందని బాధపడ్డాడు. ఆమెలోని తెలివితేటలను అర్థం చేసుకోకుండా వంటింటికి పరిమితం చేయాలనుకున్నాడే కానీ కుటుంబం బంధాలను సమపాలల్లో మోయడంలో కాస్త వివేకం చూపించి ఉండాల్సిందని తెలుసుకున్నాడు.
మనోహర్ ఫోన్ నుండి మాధవి ఇన్బాక్స్కి ఒక మెసేజ్ వెళ్ళింది. నేను వర్క్ లోడ్ తగ్గించుకుంటున్నాను, టూర్లు క్యాన్సిల్ చేసుకుంటున్నాను, ఇంటి దగ్గర ఉండే సమయం పెంచుకుంటున్నాను, నీకు ఇష్టమేనా మాధవి అని. అప్పటికి మనోహర్కి మెసేజ్ టైప్ చేయబోతున్న మాధవి ముఖం ప్రసన్నమైంది. ఇష్టమే, నేను కూడా వేరే జాబ్ చూసుకుంటున్నాను, మామయ్య గారిని కనిపెట్టుకుని ఉండే సమయం ఉండేలా, నీకేమీ అభ్యంతరం లేదు కదూ అంటూ మాధవి రిప్లై గాలిలో అలా అలా తేలుతూ మనోహర్ ఫోన్కి చేరింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.